హాయ్, హలో, నమస్తే. నేను మీ Raghu Depaka. Welcome to Genius Online classes. ఈరోజు తెలంగాణ స్కీమ్స్ నుండి మరొక అంశం వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఈ పథకాన్ని ఎవరు ప్రారంభించారు, ఇది ఎక్కడ ప్రారంభించారు, ఈ యొక్క పథకం కింద ఎంతమంది లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుంది, ఈ యొక్క పథకం కింద ఎంతమందికి అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఎంతమందిని తీసుకుంటారు లబ్ధిదారులుగా, అంతేకాకుండా ఈ పథకం కింద లబ్ధిదారులకి ఎంత అమౌంట్ని కేటాయిస్తారు, ఆ అమౌంట్ని ఎన్ని దశల్లో ఇవ్వడం జరుగుతుంది, అంతేకాకుండా ఎస్సీ ఎస్టీలకైనా ప్రత్యేకత ఉందా ఈ స్కీమ్లో, అంతేకాకుండా తాత్కాలిక బడ్జెట్లో ఏమన్నా దీనికి కేటాయింపులు చేశారా, అంతేకాకుండా ముఖ్యంగా లబ్ధిదారులను ఎలా ఎంపిక చేస్తారు, ఎలా మంజూరు విధానం ఉంటుంది అనే అంశాలపైన దీనిపైన క్వశ్చన్స్ రావడానికి ఉంటుంది. ఉదాహరణకి ఈ యొక్క ఈ యొక్క అంటే స్కీమ్ పైన ఎలా క్వశ్చన్స్ వస్తాయంటే ఫస్ట్ నేర్చుకుందాం. ఫస్ట్ మనం ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని ఎక్కడ ప్రారంభించారు, ఈ పథకాన్ని ఎవరు ప్రారంభించారు, అంతేకాకుండా ఏ రోజున ప్రారంభించారు, దీని యొక్క ముఖ్యంగా ఆరు గ్యారంటీలలో ఈ యొక్క ఉన్న అంశమేనా దానిపైన రావచ్చు. అంతేకాకుండా ఈ యొక్క ఈ యొక్క స్కీమ్ కింద లబ్ధిదారుల యొక్క అంటే ఎవరు తీసుకుంటారు, ఎవరెవరిని తీసుకుంటారు, ఎవరిని ఎంపిక చేస్తారు, అవి సరైన క్రమంలో అమర్చండి. ఇందులో ఆ అర్హులకు సంబంధించి ఇచ్చిన అంశాల్లో సరికాని అంశాన్ని గుర్తించండి. అంతేకాకుండా దీని కింద ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద లబ్ధిదారులు ఇచ్చే సహాయానికి సంబంధించి అంటే బేస్మెంట్ రూపంలో అంటే ఎంత అమౌంట్ ఇస్తారు, అంతేకాకుండా స్లాబ్ నిర్మాణం అయిన తర్వాత ఎంత ఇస్తారు, ఇల్లు పూర్తయిన తర్వాత ఎంత అమౌంట్ ఇస్తారు, వాటిపైన క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ళ పథకం పైన ముఖ్యంగా ఎంత ప్లేసెస్ను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది, ఉద్యమకారులకి ఎంత అమౌంట్ని ఇస్తున్నారు, అంటే ఎంత ఆ ప్లేస్ను వాళ్ళకి అంటే ఇవ్వడం జరుగుతుంది ఈ స్కీమ్ కింద, వాటిపైన క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ అంశాలు నేర్చుకోండి ఫస్ట్. ఈ యొక్క స్కీమ్ని ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ని ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండున మార్చి పదకొండున ఎవరు ప్రారంభించారంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క స్కీమ్ని ప్రారంభించాడు. ఎక్కడ ప్రారంభించారంటే భద్రాచలంలో ప్రారంభించడం జరిగింది. భద్రాచలంలో ఈ స్కీమ్ని ప్రారంభించాడు. ఓకేనా. ముఖ్యంగా ఈ స్కీమ్ని పేదల సొది పేదల యొక్క సొంతింటి కలను నెరవేర్చాలన్న లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి చేపట్టిన చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండో తారీఖున మార్చి పదకొండో తారీఖున భద్రాచలంలో భద్రాచలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ స్కీమ్ను ప్రారంభించారు. ఈయనతో పాటు ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ముఖ్యంగా దీనికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క వంటి తుమ్మల నాగేశ్వర వంటి మంత్రులతో కలిసి ఈ స్కీమ్ను ప్రారంభించాడు. రైట్, ఈ స్కీము ఎవరు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు నేర్చుకున్నాం. రైట్, నెక్స్ట్ వచ్చేసి దీనిలో ముఖ్యాంశాలు. ముఖ్యంగా ఈ స్కీమ్ని ఆరు గ్యారంటీలలో భాగంగా ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఆరు గ్యారంటీలు ముఖ్యంగా మనం తెలుసుకుంటే మహాలక్ష్మి పథకము, చేయూత పథకము, రైతు భరోసా, రైతు అంటే యువ వికాసం, ఇలాంటి ఆరు అంశాలను తీసుకొని ఈ స్కీమ్ని అంటే అందులో భాగంగా ఇందిరమ్మ అనే పేరుతోటి దీన్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆరు గ్యారెంటీల్లో భాగంగా ఈ ఆరు గ్యారెంటీల అమల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది ఈ స్కీమ్ని. దీన్ని చూసుకున్నట్లయితే మనకు మొత్తం మీద ఐదు సంవత్సరాల కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఇరవై లక్షల ఇళ్లను ఇరవై లక్షల ఇళ్లను చేపట్టనే లక్ష్యంతో ఈ యొక్క స్కీమ్ని ప్రారంభించింది. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇళ్లను చేపట్టే లక్ష్యంతో ఈ స్కీమ్ ప్రారంభించింది. ముఖ్యంగా ఈ పథకం కింద సొంత ఇంటి స్థలం ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలు, అంటే ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, అదే సొంత ఇల్లు లేని వారికి అంటే అంటే ఇల్లు లేనటువంటి జాగ స్థలం లేను అంటే ఇంటి స్థలం లేనటువంటి బీపీఎల్ కుటుంబాల వారికి ఇంటి స్థలంతో పాటు ఇంటి స్థలంతో పాటు వారికి ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తుంది ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఈ స్కీమ్ కింద ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల రెండు వందల యాభై గజాల చదరపు అడుగుల అడుగుల అంటే ఇంటి స్థలాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులకు కేటాయిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క స్కీమ్ కింద మరొక అంశం ఏంటంటే, నిన్న రీసెంట్గా తెలిసిన అంశం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకి అంటే ఎస్సీ ఎస్టీలకి అయితేనేమో ఈ స్కీమ్ కింద ఎస్సీ ఎస్సీ అండ్ ఎస్టీలకి ఈ స్కీమ్ కింద ఆరు లక్షల రూపాయలు సిక్స్ ల్యాక్స్ రూపీస్ని ఈ స్కీమ్ కింద ఇంప్లిమెంటేషన్ కింద తీసుకొస్తున్నారు. అదర్ అంటే అదర్ క్యాస్ట్ అంటే ఓబీసీ అయినా ఇంకా అదర్ క్యాస్ట్కి సంబంధించి ఓసీ వాళ్ళకి సంబంధించి ఈ స్కీమ్ కింద ఐదు లక్షల రూపాయలు, అదర్ క్యాస్ట్కి సంబంధించి ఇతర వర్గాలకు సంబంధించి ఫైవ్ ల్యాక్స్ రూపీస్ను కేటాయించడం జరుగుతుంది. నిన్న వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే స్కీమ్ ప్రారంభించిన తర్వాత వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఇది అన్నట్టు. ఎస్సీ ఎస్టీలకు అయితే ఈ స్కీమ్ కింద ఆరు లక్షల రూపాయలు, అదర్ క్యాస్ట్ వాళ్ళకంటే బీసీలకు ఓసీలకు సంబంధించి వాళ్ళకైతే ఈ స్కీమ్ కింద ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కోసము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద ఈ స్కీమ్ని ప్రతి సంవత్సరం కూడా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు నిర్మించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అంటే పెట్టుకుందన్నట్టు. నాలుగు లక్షల నాలుగు లక్షల యాభై వేల అంటే ఇళ్ళ నిర్మించాలని పెట్టుకుంది. నాలుగు లక్షల నాలుగు లక్షల యాభై వేల మందిని అంటే ఇళ్ళ నిర్మించాలని పెట్టుకుంది. ఇందులో మనకు అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి కదా, రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఉంటే ప్రతి నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు అంటే ఇళ్లను ప్రతి నియోజకవర్గానికి ఒక నియోజకవర్గంలో అంటే ఏదైనా నియోజకవర్గం తీసుకుంటే సూర్యాపేట తీసుకున్నా, ములుగు తీసుకున్నా, జహీరాబాద్ తీసుకున్నా, ఇంకే తీసుకున్నా, చెన్నూరు తీసుకున్నా, ఇంకే నియోజకవర్గం తీసుకున్నా ఆ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు ఇలా నిర్మిస్తారు. మూడు వేల ఐదు వందలు ఇలా నిర్మిస్తారు ప్రతి నియోజకవర్గంలో. మూడు వేల ఐదు వందలు ఇంటూ మూడు వేల ఐదు వందలు ఇంటూ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అంటే నాలుగు లక్షల నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్లను ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తుంది అంటే కట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంవత్సరం కూడా నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్లను నిర్మిస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ కింద. అయితే ఈ యొక్క స్కీమ్ కింద మూ ముప్పై మూడు వేల ముప్పై మూడు వేల ముప్పై మూడు వేల ఐదు వందల ఇళ్లను ముప్పై మూడు వేల ఐదు వందల ఇళ్లను ఏం చేస్తుందంటే ముప్పై మూడు వేల ఐదు వందల ఇళ్లను రాష్ట్ర రిజర్వ్ కోట కింద అంటే ఎంపిక చేస్తున్నట్టు, అంటే ప్రత్యేక కేటగిరీ కింద ఎంపిక చేసి లబ్ధిదారులను ఎంపిక చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది నేర్చుకోవాలి ఇక్కడ ముఖ్యంగా. ఈ యొక్క స్కీమ్ కింద అంటే గతంలో ప్రజా పరిపాలన ప్రజాపాలన కోసం దరఖాస్తులు చేసుకున్నారు. ఏంది ఇందిరమ్మ అంటే అన్ని స్కీమ్స్ కింద అభయహస్తం అభయహస్తం ఆరు గ్యారెంటీల కింద ప్రజల లబ్ధిదారులు అందరూ ఉన్నారు కదా. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ట్వంటీ ఎయిట్ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరు వరకు ప్రజాపాలనకు దరఖాస్తులు చేసుకోవడం జరిగింది ఆరు గ్యారెంటీలో భాగంగా. దానికి కూడా మొత్తం ఇదే స్కీమ్కి అంటే ఈ స్కీమ్కి దాదాపుగా ఎనభై లక్షల మంది చేసుకున్నారని ఈరోజు న్యూస్లో వచ్చిన పేపర్లో ఉంది. కానీ మొత్తం మీద చూస్తే అంటే అధికారులు చెప్పిన విషయం ఏంటంటే ముప్పై లక్షల నుండి ముప్పై లక్షల నుండి నలభై లక్షల దరఖాస్తులు ఇందిరమ్మ స్కీమ్కి అప్లికేషన్ దరఖాస్తు చేసుకున్నారు ప్రజలని చెప్తున్నది అన్నట్టు ఈ స్కీమ్. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ళ నమూనాను కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇందులో ముఖ్యంగా ఒకటి అంటే ఈ యొక్క స్కీమ్ కింద చూసుకున్నట్లయితే ఇంటి స్థలాన్ని నాలుగు వంద నాలుగు వందల అడుగుల చదరపు అడుగులు చదరపు అడుగుల ఇంటి స్థలాన్ని ఈ క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది, కంపల్సరీ బిట్ వస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఎంత స్థలాన్ని ప్రభుత్వము నాలుగు వందల అడుగుల చదరపు అడుగుల ఇంటి స్థలం కింద అంటే ఇంటి నిర్మాణాన్ని చేపడుతుంది. ఇందులో ముఖ్యంగా ఈ నిర్మాణంలో ఏముంటుందంటే ఒక ఒక బెడ్రూమ్ ఉంటుంది, అంతేకాకుండా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఒక కిచెన్, ఇంటి స్థలం చుట్టూ అండ్ మెట్లకు సంబంధించి బైక్ పార్కింగ్ స్థలం కూడా ఉండడం జరుగుతుంది. చెట్ల నిర్మాణం కోసం కొంచెం స్థలాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది ఈ స్కీమ్ కింద. రైట్, మరి ఈ యొక్క స్కీమ్ కింద మరి ఈ యొక్క నిర్మాణం చేపట్టేటప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇస్తుందని చెప్పుకున్నాం. ఎన్ని ఐదు లక్షల రూపాయలు ఇస్తుందని మనం చెప్పుకున్నాం. అదే ఎస్సీ ఎస్టీలకు అయితేనేమో ఎస్సీ ఎస్టీలకు అయితేనేమో రైట్ are six lakhs అని చెప్పుకోవడం జరిగింది. అదే అదర్ క్యాస్ట్ అయితేనేమో అదర్ క్యాస్ట్ అయితేనేమో ఫైవ్ ల్యాక్స్ అని చెప్పుకోవడం జరిగింది. ఫైవ్ ల్యాక్స్ అని చెప్పుకోవడం జరిగింది కదా. ఈ యొక్క నిర్మాణం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు దశలలో ఇవ్వడం జరుగుతుంది. నాలుగు దశలలో ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు దశలు ఏంటంటే ఒకటి బేస్మెంట్. ఈ బేస్మెంట్ స్థాయిలో ఉన్నప్పుడు బేస్మెంట్ నిర్మాణం పూర్తయిన తర్వాత వన్ ల్యాక్ రూపీస్ ఇస్తుంది. వన్ ల్యాక్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ప్లేస్ వచ్చేసి ఆ బేస్మెంట్ తర్వాత అంటే పైకప్పు రూప్, ఆ రూప్ అయితే ఏర్పడుతుందో దాన్ని స్లాబ్ లెవెల్ వచ్చినప్పుడు దీనికోసం అంటే స్లాబ్ లెవెల్ లేక దానికోసం వచ్చినప్పుడు ఆ లక్ష రూపాయలు కేటాయిస్తుంది, వన్ ల్యాక్ రూపీస్ కేటాయిస్తుంది. ఆ తర్వాత మూడో అంశం వచ్చేసి అంటే ఇల్లు నిర్మాణం పూర్తి స్లాబ్ అయిపోయిన తర్వాత అంటే ఇల్లు నిర్మాణం పై నిర్మాణం మొత్తం పూర్తయిన తర్వాత దీనికోసము రెండు లక్షల రూపాయలు కేటాయిస్తుంది, టూ ల్యాక్స్ రూపీస్ కేటాయించడం జరుగుతుంది. నాలుగో అంశం వచ్చేసి ఇల్లు నిర్మాణం పూర్తయిన తర్వాత ఇల్లు నిర్మాణం పూర్తయిన తర్వాత దీనికోసం పూర్తి నిర్మాణం అయిన తర్వాత దీనికోసం వన్ ల్యాక్ కేటాయించడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించింది. బేస్మెంట్ స్థాయిలో ఉన్నప్పుడు వన్ ఒక లక్ష రూపాయలు, అది తర్వాత పైకప్పు లేదా రూప్ లేదా స్లాబ్ నిర్మాణం పూర్తయిన తర్వాత వన్ ల్యాక్ రూపీస్, పైకప్పు నిర్మాణం తర్వాత టూ రెండు లక్షల రూపాయలు కేటాయిస్తుంది. నిర్మాణం పూర్తయిన తర్వాత వన్ ల్యాక్ రూపీస్ కేటాయిస్తుంది. మొత్తం కలిసి ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అవుతున్నాయి. ఇది అదర్ క్యాష్కు సంబంధించి. అదనంగా చూసినట్లయితే ఎస్సీ ఎస్టీలకి six lakhs six lakhs rupees ఇవ్వడం జరుగుతుంది దీనికి సంబంధించి.
ఓకేనా? తాత్కాలిక బడ్జెట్లో ఈ యొక్క స్కీమ్ కింద ఈ యొక్క తాత్కాలిక బడ్జెట్లో ఇందిరమ్మ ఇండ్ల పథకం స్కీమ్ కింద ఏడు వేల ఏడు వేల ఏడు వందల నలభై కోట్లని కేటాయించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలిక బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం. కానీ గాను ఇందిరమ్మ స్కీమ్కి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది ఏంటంటే ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల కేటాయించింది. అయితే మరి యొక్క ఈ యొక్క పథకానికి లబ్ధిదారులు ఎవరు? ఈ యొక్క పథకానికి లబ్ధిదారులు ఎవరంటే బీపీఎల్ కుటుంబాలు, ముఖ్యంగా బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అర్హులుగా ఉంటారన్నట్టు, లబ్ధిదారులుగా ఉంటారు, ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క స్కీమ్కి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆహార భద్రత card, ration card, white ration card ఉన్న వాళ్ళకి కూడా తీసుకోవడం జరుగుతుంది. లబ్ధిదారుకి సొంత స్థలం ఉన్నట్లయితే లబ్ధిదారికి సొంత స్థలం ఉన్నట్లయితే సొంత స్థలం ఉండాలి. అంతేకాకుండా స్థల ఆ సొంత స్థలం కూడా ప్రభుత్వం ఇచ్చిందై ఉండాలి, గతంలో ప్రభుత్వం ఇచ్చిందై ఉండాలి. అంతేకాకుండా వాళ్ళు గ్రామం లేదా ఆ పురపాలక అంటే ఆ పరిధిలో ఉండాలి అని చెప్తుంది అన్నట్టు ఈ యొక్క అర్హులు. ముఖ్యంగా ఫస్ట్ వన్ వచ్చేసి ఆ బిపు దారిద్ర్య రేఖకు అంటే దిగువ ఉన్న వారికి, అంతేకాకుండా ఆహార భద్రత కార్డు, ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత లబ్ధిదారుని సొంత ఇంటి స్థలము లేదా గతంలో అంటే గతంలో లేదా గతంలో ప్రభుత్వం ఇచ్చిందై ఉండాలి. ఆ తర్వాత గ్రామం లేక వీళ్ళు అంతా గ్రామం లేదా పురపాలక పరిధిలో పరిధికి చెందిన వారై ఉండాలి. ఆ తర్వాత గుడిసె ఉన్న, గడ్డితో పైకప్పు నిర్మించిన ఇల్లు అయినా సరే, మట్టి గోడలతో నిర్మించిన తాత్కాలిక ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా ఉమ్మడి కుటుంబంలో ఇంతకుముందు గతంలో మ్యారేజ్ అయి ఉన్న వాళ్ళకు కూడా ఈ స్కీమ్కి లబ్ధిదారుగా ఎంపిక చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒంటరి ఉమెన్స్ అంటే సింగిల్ ఉమెన్లు ఉన్నా కూడా, అంతేకాకుండా వితంతువులు ఉన్నా కూడా ఈ స్కీమ్కి లబ్ధిదారులుగా అలాంటి మహిళలు కూడా అందరూ కూడా లబ్ధిదారులే స్కీమ్కి. ఓకేనా? ఈ యొక్క ఎవరెవరు లబ్ధిదారు గుర్తుపెట్టుకోండి, ఎవరెవరు స్కీమ్కి లబ్ధిదారులు. ఒకటి వచ్చేసి బి బిలో పావర్టీ లైన్ కింద ఉన్నవాళ్ళు, సెకండ్ వన్ వచ్చేసి మనకు ఆహార భద్రత కార్డు. ఆహార భద్రత కార్డు అంటే ముఖ్యంగా రేషన్ కార్డుకి సంబంధించింది. అంతేకాకుండా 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 లబ్ధిదారుడికి సొంత ఇంటి స్థలము అంటే మా ఇంటి స్థలం అయి ఉండాలి. వాళ్ళందరూ కూడా బిలో పావర్టీ లైన్కి అంటే అంటే దిగువ ఉన్న వారందరూ కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. వీళ్ళందరూ గ్రామం లేదా పురపాలక పరిధికి చెందిన వారై ఉండాలి. అంతేకాకుండా వీరి యొక్క నిర్మాణము ఇంతకుముందు గతంలో గడ్డితో అయినా పైకప్పుతో అయినా ఎలాంటి నిర్మాణం చేపట్టిన తాత్కాలికంగా ఉన్నప్పుడు కూడా వారు కూడా లబ్ధిదారులుగా ఉంటారు. అంతేకాకుండా ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో ఇంతకుముందు మ్యారేజ్ అయి ఉన్న వాళ్ళకు కూడా ఈ స్కీమ్కి అంటే లబ్ధిదారు కూడా ఎంపిక చేస్తారు. అంతేకాకుండా సింగిల్ విమెన్స్ అండ్ వితంతులకు కూడా ఈ స్కీమ్ చెందినటువంటి మహిళలందరూ కూడా ఈ స్కీమ్కి లబ్ధిదారులుగా ఉండవచ్చు. రైట్. మరి ఇలా ఇల్లు మంజూరు ఎలా సాగుతుందంటే ఇందిరమ్మ ఇంటిని మహిళా పేరున మంజూరు చేస్తారు. ఎవరి పేరున?
ఆ ఇల్లు ఉన్నటువంటి ఇంటికి పెద్ద దిక్కైనటువంటి ఆ స్త్రీ పేరున అంటే మహిళా పేరున మంజూరు చేయడం జరుగుతుంది. ఇంట్లో వితంతు మహిళలు ఉంటే ఆమె పేరునే అంటే మంజూరు చేయడం జరుగుతుంది. ఈ యొక్క జిల్లా ఇన్ఛార్జ్, ఈ యొక్క స్కీమ్కి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు కదా, ఆ మంత్రిని సంప్రదించి జిల్లా కలెక్టర్, ఉదాహరణకి ఏదైనా జిల్లా తీసుకుంటే సూర్యాపేట అయినా సరే, ములుగు అయినా సరే, ఏ జిల్లా తీసుకుంటే ఆ మంత్రికి ఇన్ఛార్జ్ ఉంటారు కదా, ఆ జిల్లాకు సంబంధించి ఆ మంత్రిని ఇన్ఛార్జ్గా పెడతారు. ఆ ఇన్ఛార్జి సంప్రదించి జిల్లా కలెక్టరు ఈ యొక్క ఇళ్లను మంజూరు చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇళ్లను మంజూరు చేయడం జరుగుతుంది. గ్రామ వార్డుల్లో గ్రామ వార్డుకు సంబంధించి సభల్లో ఆమోదం పొందిన గ్రామ సభ ద్వారా ఆమోదం పొందిన తర్వాతనే లబ్ధిదారులని కలెక్టర్ని కలెక్టర్ ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ స్కీమ్ కింద లబ్ధిదారుల జాబితాను గ్రామ సభలో అంటే గ్రామ సభలో ప్రదర్శించాక సమీ సమీక్షించిన తర్వాతనే కలెక్టర్ అనేది మొత్తానికి మీదగా ఎంపిక చేయడం జరుగుతుంది. జిల్లాలో కలెక్టర్ చేస్తాడు. అదేవిధంగా హైదరాబాద్కి సంబంధించి జిహెచ్ఎంకి సంబంధించి కమిషనర్ ఎంపిక చేస్తారు. ఈ కమిషనర్ కింద ఉన్నటువంటి అధికారులు ఈ యొక్క స్కీమ్ కింద లబ్ధిదారుల ఎంపికను చేయడం జరుగుతుంది. లబ్ధిదారుల జాబితాను గ్రామ సభలో గ్రామ సభలో వార్డులలో ప్రదర్శించిన తర్వాత ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ యొక్క స్కీమ్ కింద మొత్తం మీద చూసుకుంటే నాలుగు వందల చదరపు అడుగుల ఇంటి స్థలాన్ని నిర్మిలో ఇంటి నిర్మాణం చేపడతారు. ఓకేనా? దీనికి సంబంధించిన సమాచారం. రైట్, ఇది తెలంగాణ ఇందిరమ్మకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళ పథకంకి సంబంధించిన సమాచారం. కంపల్సరీ బిట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రిపరేషన్ చేయండి. మన యొక్క జీనియస్ పబ్లికేషన్ నుండి ఆన్లైన్ నుండి గ్రూప్కి సంబంధించిన full course, group one full course ఉంటుంది. అలాగే గ్రూప్ టూకి సంబంధించి గ్రూప్ త్రీ ఫుల్ కోర్స్ ఉంటుంది. గ్రూప్ త్రీ సంబంధించి గ్రూప్ ఫోర్కి సంబంధించి ఫుల్ కోర్స్ ఉంటుంది. మొత్తంగా ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ టెస్ట్ సిరీస్ నాలుగు వందల టెస్టులు ఉంటాయి. నాలుగు వందల టెస్టులు ఉంటాయి. దీనికి సంబంధించి కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే, త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది స్కీమ్కి సంబంధించి, ఈ యొక్క కోర్సుకు సంబంధించి. ఓకేనా? వీలైతే తీసుకోండి. చాలామంది అభ్యర్థులు జాయిన్ అయ్యారు. ఇప్పటికీ కనీసం రెండు నుంచి మూడు వేల మంది ఉన్నట్టున్నారు. చూస్తే నేను చూసినప్పుడు నేను రెండు వేల మంది జాయిన్ అయ్యారు. నెక్స్ట్ మిషన్ సంకల్ప అనే పేరుతోటి తెలంగాణకు సంబంధించి టెస్ట్ సిరీస్ ఉంది. మన అంటే ఇంగ్లీష్ మీడియం కోర్స్ ఉంది, కోర్స్ అండ్ టెస్ట్ సిరీస్. ఇది ఇది తెలంగాణలో కూడా ఎవ్వరు కూడా తక్కువ రేటు పెట్టలేదు. తెలంగాణలో ఇంగ్లీష్ మీడియం కోర్సులు లేవు వాస్తవం చెప్పాలంటే. ఇంత మేము మాత్రమే తక్కువగా ఇవ్వడం జరుగుతుంది. కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే, అంటే రెండు వేల రూపాయలు మాత్రమే ఉంటుంది కోర్సు. ఇందులో ఇంగ్లీష్ మీడియం ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటాయి. ఇందులో ఒకటి కొంచెం ఏమైందంటే సోషల్ సబ్జెక్టు ఒక వన్ లెసన్ వన్ యూనిట్ మాత్రమే అయింది. జస్ట్ వన్ వీక్లో మొత్తం కూడా రికార్డ్ చేస్తున్నాము, మొత్తం అప్లోడ్ చేస్తాం, కొత్తవి కూడా అప్లోడ్ చేస్తాం. ఎందుకంటే రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్లో, ఏపీలో జరిగిన ఎగ్జామ్స్లో సోషాలజీ పరంగా చాలా క్వశ్చన్స్ తక్కువగా వచ్చినాయి. అందుకోసం మనకు కొంచెం సబ్జెక్ట్ని ఎవరైతే ఎక్స్పర్ట్ ఉన్నారో దానికి తగ్గట్టు వాళ్ళని తీసుకొని మంచిగా చెప్పిస్తున్న క్లాసెస్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి. ఓకేనా? రైట్, ఇది English medium course full course కేవలం రెండు వేల రూపాయలు ఉంటుంది. నెక్స్ట్ మిషన్ సంకల్ప అనే పేరుతోటి మనదే ఉంది, మొత్తం ఆన్లైన్ క్లాసెస్ కేవలం ఫోర్ నైన్ నైన్ రూపీస్కి ఉంటుంది, ఫోర్ నైన్ నైన్ రూపీస్కి ఉంటుంది. Group two and group three ఉంటుంది, వీలైతే తీసుకోండి.
ముఖ్యంగా జీనియస్ పబ్లికేషన్ నుండి వెలువైన పుస్తకాలు దాదాపుగా రోజు అందరు విద్యార్థుల నుంచి ఈ పుస్తకాలు మాత్రమే మార్కెట్లో ఇప్పుడు ఎక్కువ పుస్తకాలు సేల్ అవుతున్నాయి. చాలామంది గ్రూప్ టూకి సంబంధించి తెలంగాణ ఉద్యమం మన పుస్తకం చదువుతున్నారు. చాలామంది తెలంగాణ హిస్టరీ అయినా, ఇండియన్ హిస్టరీ అయినా, మూవ్మెంట్ అయినా, ముఖ్యంగా అనేక పుస్తకాలు, ఎకానమీ కూడా ప్రజెంట్ అందరి చేతుల్లో బెస్ట్ బుక్ ఏంటంటే తెలంగాణ. అన్ని పుస్తకాలు మార్కెట్లో ఉన్నప్పటికీ, నా ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ, ఇంకెవరికి ఉన్నప్పటికీ కూడా ఎకానమీ పరంగా the best book అని చెప్తున్నారు చాలామంది కూడా విద్యార్థులు. మంచిగా ఉంది సార్, మేము అన్ని పుస్తకాలు చూసినాం, చదివినాము, కానీ చివరిగా మీ పుస్తకం చదువుతున్నామని చెప్తున్నారు. మంచి నిర్ణయాలు మంచి భవిష్యత్తు నిర్ణయిస్తాయి కాబట్టి మీ యొక్క నిర్ణయాలు అద్భుతంగా ఉండాలి, అంటే ముఖ్యంగా ఉద్యోగం వైపు ఉండాలి. ఓకేనా? ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క పుస్తకాల కోసం మన యొక్క జీనియస్ ఆన్లైన్కి సంబంధించి పబ్లికేషన్కి సంబంధించిన పుస్తకాలన్నీ కూడా raghudepaka డాట్ కామ్ అనే వెబ్సైట్లో గూగుల్లో సెర్చ్ చేయగానే కనబడతాయి. ఈ పుస్తకాలు బుక్ చేసుకోండి, జస్ట్ త్రీ are four డేస్లో వస్తాయి. తెలంగాణ మూవ్మెంట్ బిట్ బ్యాంక్ ఉంది, ఎకానమీ బిట్ బ్యాంక్ ఉంది, తీసుకోండి. త్వరలో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో తెలంగాణ హిస్టరీ అండ్ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన బిట్ బ్యాంక్ రిలీజ్ చేస్తా. వీలైతే అది కూడా తీసుకోండి. మంచి పుస్తకాలు మార్కెట్లో మంచి పుస్తకాలు వీలైతే తీసుకోండి. ఓకేనా? అందరికీ thank you అండి. Right, please subscribe.